భారత ప్రజలారా, మనది స్వతంత్ర భారతదేశం. ఈ దేశంలో నివసిస్తున్న మనందరము ఈ దేశానికి రుణపడి ఉన్నామనే సత్యాన్ని గ్రహించి జీవించటం మనందరి ప్రథమ కర్తవ్యం. కావున మన భారతదేశంలో ఉంటూ మన స్వేచ్ఛ స్వతంత్రాలు, హక్కులను మరియు ప్రభుత్వ పథకాలను అనుభవిస్తూ మన దేశాన్ని గౌరవించలేని, మన జాతీయ పతాకానికి నమస్కారము చేయలేని, వందే మాతరం అనే మన జాతీయ గీతాన్ని పాడనీకే మరియు చెప్పనీకే ఇష్టపడని ముస్లింలు, క్రిస్టియన్లు, అన్య మతాల వారు మరెవరైనా సరే వారు మన దేశద్రోహులే మరియు మన తీవ్రవాదులే. కావున మన దేశంలో నివసించే హక్కు వారికి లేదు. అందుచే వారు ఇష్టపడే దేశంలోకి తక్షణమే వెళ్ళిపోవాలని మన విజ్ఞప్తి అని పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ అధినేత vundyala Sadananda reddy ఆ తీవ్రవాదులను, దేశద్రోహులను హెచ్చరిస్తున్నాడు.